నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం మల్లెం గ్రామంలో పాదయాత్ర నిర్వహిస్తున్నటువంటి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబుకు స్థానిక రైతులు మరియు సిపిఎం నాయకులు ఆయా సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భాస్కాపురం గ్రామ రైతానికి సాగునీరు అందించాలని గత 16 రోజులుగా జలదీక్ష చేస్తున్న ఎవరు పట్టించుకోవడం లేదని, ఈ దీక్షపై ఆప్యాయత లేదని, సమస్య పరిష్కరించేంత వరకు పోరాటం చేస్తామని, ఇప్పటికైనా అన్ని విధాలుగా అభివృద్ధిలో సాగునీటి సాధనలో నందికొట్కూరు నియోజకవర్గ పాలకులు విఫలం చెందారని వారు ఆరోపించారు. జీవో 98 బాధితులకు అన్యాయం జరుగుతుందని వారు అన్నారు. తంగడంచ ఫారం 1600 ఎకరాల్లో ఎలాంటి అభివృద్ధి చెందలేదని, బీడు భూములుగానే మిగిలిపోయాయని వారు తెలిపారు. పాలక ప్రభుత్వాలకు సిద్ధశుద్ధి ఉంటే ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఓట్ల కోసం హామీలు ఇస్తున్నారు తప్ప ఈ ప్రాంత అభివృద్ధిని ఎవరూ ఆశించడం లేదని వారు లోకేష్ బాబుకు తెలియజేశారు.
జగన్ 300 కోట్లు అడిగాడు. జగన్ 300 కోట్లు అడిగాడు. నీళ్ళు అడిగితే అందజేయాల. అందుకే వాళ్ళు ఇప్పుడు చేయదలుచుకోలేదా? వాళ్ళు వెళ్ళిపోతారు.
ఆ 1600 ఎకరాల భూములు ఉన్నాయి కదా సార్, వాటిని ఈ ఏరియాలో అగ్రికల్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్టు కోసం వేరే పర్పస్
మెగా సీడ్ పార్క్ తీసుకొచ్చారు, కానీ మీరు మళ్ళీ వైకాపాని గెలిపించి సీడ్ పార్క్ పోయాయి. ఓకే, 10,000 కోట్లతో బాబు గారు ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రత్యేకంగా ఉమ్మడి కర్నూలు జిల్లా కోసం శాంక్షన్ చేసి 3,000 కోట్లు ఖర్చు పెట్టినాం. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయినప్పుడు ప్రత్యేకంగా మన నియోజకవర్గం తాగునీరు శాశ్వతమైన పరిష్కారం కోసం నిధులు కేటాయించి ప్రారంభించాం, పనులు చేసినాం. కానీ మాయ మాటలు నమ్మినాం, ఎన్నికల్లో ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడు ఒక్క సాగునీటి ప్రాజెక్ట్ పూర్తి చేయాలి, ఎక్కడ పనులు జరగట్లేదు. తాగునీరుకి ఒక్క పని చేయట్లా. నేను చాలా క్లారిటీ ఉంది ప్రభుత్వంలో, తాగునీరు ప్రాజెక్టు పూర్తి చేయాలా, ప్రతి ఇంటికి నీళ్ళు అందించాలా. పెండింగ్ కూడా మీరు చెప్పారు, ఈ పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన మేము చేసుకుంటాం.
మీ రిక్వెస్ట్ ఏమైనా సార్, శివానంద రెడ్డి గారు పెద్దరున్నారు. ఇక్కడ వేలాది ఎకరాలు మెట్ట భూములు ఉన్నాయి. ఏమంటే ఇక్కడ నుంచి వాటర్ పోతా ఉన్నాయి, రైతులకు అదొక్కటి చేయండి.
ఏనమ్మా ఏనమ్మా మీరు 20 సంవత్సరాలైంది మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీని కూడా గెలిపించి, మీరు గెలిపించండి, అప్పుడు మీరు చేసిన డిమాండ్లు నేను ఎక్కువిస్తామని చేస్తాను. అధికారంలో తెలుగుదేశం పార్టీ వస్తుంది, దాంట్లో డౌట్ లేదు బ్రదర్. ఇక్కడ గెలిపించినప్పుడు మాట మీరు ఇక్కడ గెలిపించండి తప్పనిసరిగా.
జరగండి అంటే జరగని మేము ఏంటి కొరకు మేము ఆడళ్ళం కూర్చోనేది? ఆడళ్ళం అడుగుతామన్నా మాకు సమస్య కొరకని మేము ఎన్నాళ్ళు ఇలా కూర్చొని మమ్మల్ని రానియకుండా చేస్తున్నారు మీరు.
ఇది.